నమస్తే, నేను ఇందు. ఈ రోజుల్లో తెలంగాణ పాలిటిక్స్ ఒక హాట్ టాపిక్గా మారిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే కేసీఆర్ గారు శ్మశానంలో ఆరు వందల కోట్ల రూపాయలు డంప్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, మరి తెలంగాణ పాలిటిక్స్ అయితే ఈ రోజుల్లో అయితే ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే కేసీఆర్ గారు ఆరు వందల కోట్ల రూపాయలు శ్మశానంలో డంప్ చేశారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఇది ఇటీవల ఒక డిబేట్లో ఒక వ్యక్తి వెలిబుచ్చిన అభిప్రాయం అది. అందులో ఖచ్చితంగా ఆయన ఏమంటున్నారంటే, నేను ఆ చెప్పిన వాళ్ళని కూడా తీసుకొచ్చి డిబేట్ పెట్టగలను అన్నారు కాబట్టి అందులో వాస్తవమే ఉంటుంది.
ఓకే.
ఆ మాట్లాడిన వ్యక్తి కూడా నాకు తెలుసు. సో అంటే ఎందుకు ఈ మాట వచ్చిందంటే, ఇవాళ కేసీఆర్ ఎందుకు కామ్గా ఉన్నారు?
అవును,
కేసీఆర్ మనస్తత్వం కాదు అది. అయితే ఏమైందిటంటే, ఈ ఫీనిక్స్కి సంబంధించి ఇవంతా కూడా దాడులు జరిగినప్పుడు అక్కడ వాళ్ళ కాగితాలన్నీ ఎక్కడా ఏం దొరకకపోతే ఒక సాధారణ వ్యక్తి ద్వారా ఈ కేసీఆర్కి సంబంధించినవి మొత్తం ఇరవై ఒక్క డాక్యుమెంట్స్ మహాప్రస్థానం లాకర్లో దొరికాయి.
ఓకే.
మహాప్రస్థానం అంటే తెలుసు కదా, శ్మశానం అది అంటే చాలా కాస్ట్లీది అనమాట.
అవును అవును అవును.
డబ్బుండే వాళ్ళు అక్కడ ఖననం చేసుకోవటమో లేకపోతే అక్కడ బాడీని దహనం చేయటమో చేస్తారు. సో అలాంటి చోట దాచుకున్నారంటే ఆలోచించండి మీరు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే ఆ రోజుల్లో అక్కడ పెట్టుకున్నాడు ఆయన.
అవును అవును.
తర్వాత మనందరికీ తెలుసు, ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డికి డబ్బు ఇచ్చాడు, వెయ్యి కోట్లు వెళ్ళింది అని మనకు తెలుసు.
అవును.
అదేవిధంగా మహారాష్ట్రకి వెళ్ళాడు ఆయన, ఒక ఐదు వందల కార్లు పెట్టుకుని నేను రాజకీయాల కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతాను, నేను ఉప ప్రధానో ప్రధానో అవుతాను, నెక్స్ట్ బీఆర్ఎస్, అందుకే అప్పుడు పేరు మార్చాడు చూడండి. ఆ సందర్భంలో ఇవన్నీ తెలవడంతో అప్పటికే ఆరు వందల కోట్లు మహారాష్ట్రకి ఆయన ఇచ్చాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, రాజ్దీప్ సర్దేశాయి చెప్పాడు అని కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అంటే ఆయన దగ్గర అంత డబ్బులు ఉన్నాయి, ఏ పార్టీ వాళ్ళైనా సరే నన్ను మీరు ఉప ప్రధానో ఏదో ఒకటి చేస్తే కేంద్రంలో నేను మీ అందరికీ ఫండింగ్ చేస్తాను అంటే ప్రతి ఎంపీకి నేను ఫండ్ చేయగలను.
ఓకే.
ఇప్పుడు ఎన్ని వందల మంది ఉన్నారో అన్ని వందల మందికి ఆయన ఎంత కావాలన్నా ఇవ్వగలరు. అది ఆయన చెప్పింది. కేసీఆర్ గారు మాట ఇచ్చేసరికి ఈ విషయాలన్నీ కూడా అమిత్ షాకి మోదీకి తెలిసాక ఇక్కడ ఇతనికి ఇతన్ని బాగా కంట్రోల్ చేశారు.
ఓకే.
ఆ కంట్రోల్ చేయడంలో ఈయన బీజేపీకి లొంగిపోయాడు.
ఓకే. ఓకే.
ఒక పక్క kavitha కేసుల తర్వాత, ఆ తర్వాత ఈ బాధలు ఇవన్నీ కలిపి ఇప్పుడు అంటే నిన్న kavitha అన్నారు కదా, బీజేపీలో విలీనం చేసేస్తారు బీఆర్ఎస్ అని.
అవును, విలీనం చేస్తారు.
ఉండొచ్చు, మనకు తెలియదు. అంటే ఈ విలీనం వెనక ఇన్ని కథలు ఉన్నాయని. ఇప్పుడు లక్షల కోట్లు వాళ్ళు సంపాదించుకున్నారండి, చిన్న విషయం కాదు.
అవును
కుటుంబం కుటుంబం సంపాదించుకుంది కదా.
అవును.
కాబట్టి ఇవాళ కేసీఆర్కి కూతురుతో గొడవలు రావడానికి ఒకటి పవర్ అయితే, రెండు, మనీ కూడా ఉండొచ్చు. ఎప్పుడు కూడా డబ్బు దగ్గరే ఆర్థిక లావాదేవీ సారీ ఆర్థిక లావాదేవీల దగ్గరే గొడవలు వస్తాయి.
అవును.
అదేవిధంగా పవర్, ఇప్పుడు ఎంత కూడా పవర్ సెంట్రిక్గా ఈ గొడవలు జరుగుతున్నాయి.
అవును.
అంటే ఈ మొత్తం వ్యవహారంలో kavitha కోరుకుంటున్నది తనకి ఒక ఉనికి, తనకి ఒక గుర్తింపు, తనకి తన అన్నగారితో సమానంగా రాజకీయంగా ఒక గుర్తింపు కావాలి.
అవును.
ఎందుకంటే ఈ రోజు ఆవిడకి అదే లేదు. ఇప్పుడు ఆవిడ ఎంత హడావిడి చేసినా ఎన్ని చేసినా ఇప్పుడు తెలంగాణ కోసం నేను పాదయాత్ర చేశాను, తెలంగాణ కోసం నేను రాత్రింబగళ్ళు కష్టపడ్డాను అనే kavitha ఒక గులాబీ కండువా తీసేసి అమెరికా నుంచి వచ్చాక ఒక అంటే ఆకుపచ్చ తెలుపు ఉండే ఒక కండువా కప్పుకొని దాని మీద kavitha బొమ్మ ఉంది అంటే అంటే తండ్రిని కూడా పరిత్యజించింది ఆవిడ, తండ్రిని కూడా దూరం పెట్టింది. అంటే తండ్రి కంటే గులాబీ రంగు కంటే గులాబీ కండువా కంటే తన రాజకీయం అంటే తన పదవి, తన పేరు, తన అది ముఖ్యం అనుకుంది ఆవిడ అని అర్థమవుతుంది మనకి. అంటే ఈ తెలంగాణ, నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణ మా ఊపిరి, తెలంగాణ కోసమే నేను ఏమైనా చేస్తాను అని నిన్నటి వరకు పలికిన kavitha గారు ఈ రకంగా మారటం అనేది దీన్ని బట్టి మీకు క్లియర్ కట్గా అర్థమవుతోంది. తెలంగాణను అడ్డు పెట్టుకుని వీళ్ళందరూ ఏ రకంగా రాజకీయాలు చేశారు, ఎంతమందిని ఫూలింగ్ చేశారు, వీళ్ళ కోసం ఎంతమంది విద్యార్థులు విద్యార్థినులు ప్రాణత్యాగాలు చేశారు, పన్నెండు వందల మందికి పైగా. జయశంకర్ గారు లాంటి ఒక ప్రొఫెసర్ ఏ రకంగా అసలు తెలంగాణ ఉద్యమంలో వెన్నంటి ఉండి ఎన్ని దెబ్బలు తిన్నాడు ఆయన, కేసీఆర్ చేత ఎన్ని చీత్కారాలు పొందారు. అంటే వీళ్ళందరూ కూడా చనిపోయాక వాళ్ళని వాడుకుని బతుకున్నంతకాలం వాళ్ళని దూరం పెట్టి ఒక పదవి కోసం, ఒక అధికారం కోసం, ఒక ముఖ్యమంత్రి అవ్వడం కోసం, దందాలు చేయడం కోసం, డబ్బులు సంపాదించుకోవడం కోసం వీళ్ళు ఎంతకైనా దిగజారుతారు అనేది ఇవాళ మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
అవును.
అంటే ఇవాళ ఇంకా ఏమీ చేయలేక ఆయన బీజేపీకి లొంగిపోవాల్సి వచ్చింది. ఎప్పుడైతే ఇన్ని డాక్యుమెంట్స్ దొరికాయో, ఇన్ని వివరాలు తెలిసాయో ఒక డీల్ కుదుర్చుకున్నారు బీజేపీ వాళ్ళు.
బీజేపీతో బీఆర్ఎస్ విలీనం కాబోతున్న విషయం కూడా మన రాజా సింగ్ గారు, ఎమ్మెల్యే రాజా సింగ్ గారు కూడా ఆ kavithaకు సపోర్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే పెద్ద ప్యాకేజీలు కనుక ఉంటే బీజేపీ నిజంగానే విలీనం అవుతుందని, అలాగే చా ఇలాంటివి విలీనంతో పాటు చాలా లాస్ అయిందంటూ బీజేపీ కూడా ఆయన వ్యాఖ్యానించారు నిన్న. ఏ రకంగా చూడొచ్చు మనం దీన్ని?
అంటే ఇప్పుడు బీజేపీకి ఏం పోయింది, ఇప్పుడు వీళ్ళు విలీనం చేసుకుంటే అది బీజేపీకి ఒక పెద్ద విజయం కదా.
అవును అవును.
ఇప్పుడు ఏ ఒక పదేళ్ళు వాళ్ళు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒక పదేళ్ళు పోరాటం చేసి సాధించుకుని ఇంకో పదేళ్ళు అధికారంలో ఉండి తెలంగాణ పేరు చెప్పుకుని, అంటే ఇరవై ఏళ్ళు దానికోసం ఒక పదేళ్ళు కష్టపడి ఒక పదేళ్ళు అధికారం అనుభవించి బాగా డబ్బులు సంపాదించుకుని ఈరోజు ఆ పార్టీని ఒక బీజేపీలో కలుపుతున్నారు అంటే అంటే కేసీఆర్ ఇంతకాలం తెలంగాణ ప్రజల్ని మోసం చేశారు, అంతే కదా.
అవును అవును అవును
అంటే తెలంగాణ అనే పదాన్ని చూపించి ఆంధ్ర వాళ్ళని తిట్టి, ఆంధ్ర వాళ్లే మాకు శత్రువులు అని చెప్పి ఆంధ్ర వాళ్ళని తరిమి కొట్టడానికి చూసి, ఇదే ఆంధ్ర వాళ్ళని మళ్ళీ ఆయన నెత్తిన పెట్టుకుని మీరు గమనిస్తే కనుకైతే అంటే వేరే అవ వేరే ఇంకా అవకాశం లేదు, వాళ్ళని పెట్టుకుని తీరాలి కాబట్టి పెట్టుకున్నారు.
ఓకే.
అంటే కొన్ని సందర్భాల్లో వేరే వ్యక్తులు దొరకనప్పుడు ఏం చేస్తారు, శత్రువునే మన మిత్రులు చేసుకుంటారు. సో ఆ రకంగా ఆయన చేసుకున్నాడు. కాబట్టి ఇవాళ తెలంగాణ అనే దానికి ఉనికి లేదు అనేది ఇవాళ టీఆర్ఎస్గా ఉన్న బీఆర్ఎస్గా మారిన కేసీఆర్ పార్టీ వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ ఉనికి పోయింది, ఇంకా బీఆర్ఎస్ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఉండదు అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇప్పుడు kavitha ఎందుకు ఈ పోరాటం, kavitha ఎందుకు ఈ అస్తిత్వ పోరాటం చేస్తున్నారంటే, తను ఎలాగా తండ్రి ఆ పార్టీని అమ్మేస్తాడు, బీజేపీలో విలీనం చేసేస్తాడు, ఈ బీజేపీ వల్లే నేను జైలుకి వెళ్ళాను, ఆవిడ కోపం అది ఉండొచ్చు.
అవును.
అంటే బీజేపీ నన్ను జైలుకి పంపించింది, నేను లిక్కర్ స్కామ్ చేస్తే చేశాను, కాబట్టి ఈ బీజేపీతో మా తండ్రి గారు కలవకూడదు అనేది ఆవిడ ఉద్దేశం.
ఎంపీ రఘునందన్ రావు గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు మేడం. అంటే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందనే నెపంతోనే kavitha గారు డ్రామా ఆడుతున్నారని, జూన్ సెకండ్న kavitha గారు కొత్త పార్టీ పెట్టబోతున్నారంటూ కూడా ఆయన ఒక హాట్ కమెంట్ చేశారు. ఏమంటారు మేడం?
ఉండొచ్చు. అంటే ఆవిడంతా చాలా ప్లాన్డ్గా ఉన్నారని మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం.
అవును.
అంటే ఇది అమెరికాకి వెళ్ళక ముందే ఆవిడ ప్లాన్ చేసుకుంది, ఒకవేళ తండ్రి పార్టీని బీ బీజేపీలో విలీనం చేసేస్తే బీఆర్ఎస్ని నా పరిస్థితి ఏంటి, ఈ బీజేపీతో నేను ఎలా ఉంటాను, because నేను నన్ను అరెస్ట్ చేసిందే బీజేపీ కాబట్టి ఆవిడకి ఒక పట్టుదల ఉండొచ్చు.
అవును. అవును.
అందుకే నేను ఎగ్నిస్ట్గా ఉన్నాను, మా నాన్నగారికి చెప్పాను నేను, మీరు కలపద్దు అలా కుదరదని చెప్పాను అని ఆవిడ అంటుంది. సో బీజేపీకి సంబంధించి బీఆర్ఎస్ని ఆవిడ చాలా అభండాలు కూడా వేసింది కదా.
అవును అవును అవును.
కాబట్టి ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ వైపు ఉంది అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణలు కనిపిస్తున్నాయి. అంటే కూతురో పక్క, తండ్రి కొడుకులు ఇంకో పక్క, harish rao కూడా వాళ్ళ వైపే. సో ఈ నేపథ్యంలో అసలు ఈ తెలంగాణ అనేది ఏమైపోయింది, తెలంగాణ పార్టీ ఎలాగా వెళ్ళిపోతుంది, కానీ తెలంగాణ అనే ఒక పదం కూడా వెళ్ళిపోతుంది.
అవును. అవును.
ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చాక మీకు తెలంగాణ అనే పదం కంటే కూడా ఆయన ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఒక దాని మీద దృష్టి కేంద్రీకరిస్తున్నారు. టాలెంట్ ముఖ్యం. మన మన హైదరాబాద్లో ఈ అంటే ఈ పేరు చెప్పి తెలంగాణ పేరు చెప్పి కొట్టుకోవడం కంటే కూడా కలిసి ఉండి మంచి పనులు సాధించాలి, రాష్ట్ర అభివృద్ధిలో మనం ముందంజలో ఉండాలి అని రేవంత్ రెడ్డి గారు దృష్టి పెడుతున్నారు. వేరాజ్ ఇంకా తెలంగాణ తెలంగాణ అంటూనే ఆయన ఎవరు కేసీఆర్ గారు వెనకాల చేయాల్సిన పనులు ఆయన చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఎవరి అవసరాలకి వాళ్ళు ఈ తెలంగాణని వాడుకున్నారు.
ఉమ్,
అంటే మనం చెప్పేది ఓన్లీ టీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ వాళ్ళే, not Congress.
ఉమ్, ఉమ్. అవును Okay.
కాంగ్రెస్కి ఏం పోయింది, కాంగ్రెసే ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఏమందు, కాంగ్రెస్ తన పని తను చేసింది సక్రమంగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అంటే విడదీయటం అనేది ఆవిడ చేసేసారు సోనియా గాంధీ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ విడదీసిన దాన్ని కాపాడుకోలేకపోయిన ఒక చరిత్రలో, అంటే కాపాడుకోలేని వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయేది కేసీఆర్ గారు అంతే.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవాళ కేసీఆర్ గారి వల్ల kavitha లాభపడుతుందా, లేదు kavitha వల్ల కేసీఆర్ గారు నష్టపోతారా అనేది మనకి కాలం నిర్ణయించాలి.
ఉమ్. ఓకే ఓకే మేడం, నమస్తే.
Thank you.